విశ్వేశం మాధవం డుండీం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. కాశీ విశ్వనాథాయ నమః. కాశీ విశ్వనాథ స్వామి అనుగ్రహముతో కాశీ క్షేత్రములో చూడవలసిన క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ధ్యాన శ్లోకముతో ప్రారంభం చేస్తున్నాము. విశ్వేశ్వరుడుగా ముందు కాశీకి వెళ్ళి విశ్వనాథ దర్శనం చేసుకోవటము, అలాగే డూండి మాధవుడు, మాధవుడు చాలా విశేషము, అటువంటి మాధవ దర్శనం చేసుకోవటము. డూండి గణపతి అంటారు, అంటే విశ్వనాథ ఆలయం ముందుగా డూండి గణపతి ఆలయం ఉంటుంది. అటువంటి డూండి గణపతి ఆలయం దర్శనం చేసుకోవడం. దండపాణించ భైరవం, కాలభైరవ స్వామి, ఎందుకంటే కాలభైరవ దర్శనం చాలా విశేషం కాశీక్షేత్రంలో. అటువంటి కాలభైరవ దర్శనం చేసుకోవడం. ఆ పక్కనే దండపాణి గుడి అని ఉంటుంది. ఆ దండపాణి గుడి దగ్గరికి వెళ్ళి దండంతో ఆ దండిస్తాడు. అక్కడ అక్కడ స్వామివారి సన్నిధానంలో ఉన్న యొక్క బ్రహ్మగారు ఎవరైతే ఉన్నారో ఆయన దండంతో అలా దండిస్తుంటారు. అదే దండపాణి గుడి. అటువంటి దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం. కాశీ గుహలో అమ్మవారు చాలా విశేషమైనటువంటి శక్తి స్వరూపిణి. కాశీ క్షేత్రాన్ని పాలించే గ్రామ దేవత గుహలో ఉంటుంది. అటువంటి గుహలో వారాహి అమ్మవారి దర్శనం చేసుకోవటము. వందే కాశీం గుహాం గంగాం. గంగా దర్శనం, గంగా స్నానం చాలా విశేషం. అటువంటి గంగా స్నానం చేయటము. అట్లాగే భవానీ మణికర్ణిక, భవానీ అమ్మవారి ఆలయం చాలా విశేషము. అటువంటి భవానీ అమ్మవారి దర్శనం చేసుకోవటము. అలాగే మణికర్ణికా స్నానము, మధ్యాహ్నం పన్నెండు గంటలకి మణికర్ణికలో సకల దేవతలు స్నానం చేస్తారని చెప్పబడింది. అటువంటి మణికర్ణికా స్నాన సంకల్పం చేసుకుని మణికర్ణికా స్నానం చేయడం చాలా విశేషము. ఇటువంటివన్నీ కాశీలో విశేషమైనటువంటి క్షేత్రాలుగా ఉన్నాయి కాబట్టి వీటిలన్నింటినీ దర్శనం చేసుకోవటము, ఈ దర్శనం చేసుకుని ఆ స్వామి అనుగ్రహాన్ని పొందాలి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పే వీడియో అంతా ఎందుకోసము అంటే, కాశీ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినము రోజున ఉదయం ఆరు గంటలకు ప్రారంభం చేసి ఇరవై నాలుగు గంటలు కూడా విశేషముగా ఆ యొక్క గంగా నది hanuman ఘాట్ సన్నిధానంలో hanuman ఘాట్ దగ్గర విశేషముగా శతరుద్ర యాగాన్ని చేయటం జరుగుతుంది. మామూలుగా రుద్రయాగం చేస్తే చాలా విశేష ఫలితం ఉంటుంది ఎక్కడైనా సరే. కానీ అట్లాంటిది కాశీ క్షేత్రం అంటేనే ముక్తి. అటువంటి ముక్తి స్థలంలో శివ సన్నిధానం, శివుడికి ఇష్టమైనటువంటి సన్నిధాన క్షేత్రములో hanuman ఘాట్లో విశేషముగా ఇరవై నాలుగు గంటలు కూడా విశేషమైనటువంటి రుద్రయాగాన్ని చేయడం జరుగుతుంది. ఈ రుద్రయాగము శతరుద్రయాగముగా అంటే వంద సార్లు రుద్రాన్ని హవనం చేయడం ద్వారా ఆ ఈశ్వర అనుగ్రహం కలుగుతుందన్న సంకల్పం చేశాము. అందులో భాగంగానే ఆదో పూజ్య గణాధిప అన్నారు కాబట్టి గణపతి పూజ, పుణ్యాహవచన కార్యక్రమము, అలాగే పంచగవ్య ప్రాసన, మండప ఆరాధనలు, దీక్షాధారణను గావించి చక్కగా విశేషముగా గణపతి హోమ కార్యక్రమము, మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పేసినని కలువ పువ్వులతోటి విశేషముగా మహాలక్ష్మి హోమాన్ని చేయటము, అనంతరం నరఘోష నివృత్తి కోసం, నరదృష్టి దోష నివారణ కోసం సుదర్శన హోమాన్ని చేయటము, నవగ్రహ దోషాలు తొలగించడం కోసం నవగ్రహ హోమాన్ని చేయటము, అలాగే విశేషంగా అమ్మవారి అనుగ్రహం కలగడం కోసం చండీ హోమాన్ని ఆచరించడము, అలాగే శతరుద్రం వంద సార్లు రుద్రాన్ని హోమం చేయటము, చదువుల కోసం దక్షిణామూర్తి హవనం చేయటము, అట్లాగే శత్రుబాధ నివారణ కోసం మన్యు హోమం చేయటము, ఇట్లా విశేషమైనటువంటి హోమ కార్యక్రమాలు ఇరవై నాలుగు గంటలు జరుగుతున్నాయి. అట్లాగే అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలం అంటే పది గంటలు దాటిన తర్వాత లింగం ఉద్భవించింది అని చెప్పబడింది మనకు శాస్త్రం. అందువల్ల ఆ లింగోద్భవ కాలంలో మహాలింగార్చన కార్యక్రమం ఆ గంగా నది ఒడ్డున విశేషముగా ఆ లింగార్చనలో భాగంగా పదకొండు సార్లు రుద్రముతో అభిషేక కార్యక్రమం చేయటము, అన్నపూర్ణ విశాలాక్షి అమ్మవారి కుంకుమార్చన చేయటము, విశ్వేశ్వరుడికి అభిషేక కార్యక్రమం చేయటము ఇత్యాది కార్యక్రమాలు అవన్నీ కూడా భక్తుల యొక్క సహాయ సహకారములతో విశేషముగా జరిపించబడుతున్నవి. కాశీ అంటేనే ముక్తి, మహాశివరాత్రి. శివము అంటే శివరాత్రికి శివుడికి శివానికి తేడా ఏమిటంటే దేహంలో పరమాత్మ ఉంటే శివుడు అంటారు, ఆ దేహాన్ని జాలిస్తే శవము అని పిలుస్తున్నారు. అటువంటిది శివుడు ఉద్భవించిన శివలింగ ఆవిర్భావమైన రోజున మహాశివరాత్రి పర్వదినమున విశేషముగా ఈ పూజలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివరాత్రి పర్వదినం జరిగే కార్యక్రమాల్లో మీ మీ గోత్రాలు పేర్లు నమోదు చేసుకుని ఈ యొక్క రుద్రయాగానికి మా యొక్క సహాయ సహకారాలు అవన్నీ అందిస్తారని మరీ మరీ కోరి ప్రార్థన చేస్తున్నాము. అట్లాగే ఈ యొక్క రుద్రయాగానికి ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు, పరోక్షంగా పాల్గొనవచ్చు. ఎప్పుడైతే మీ మీ గోత్రాల పేర్లు పంపిస్తారో శివ అనుగ్రహం మీకు కలిగినట్లే, అందులో సందేహమే లేదు. మిగతా విషయాలు ఏమైనా ఉంటే కింద మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మా నెంబర్కి ఒకసారి మీరు కాల్ చేసినట్లయితే ఆ యొక్క యాగ వివరాలవన్నీ కూడా, యాగమంతా కూడా నా ఆధ్వర్యంలో నేనే చేస్తున్నాను కాబట్టి నా కింద పది మంది పరివారంతో పదకొండు మంది బ్రాహ్మణులతో విశేషంగా చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాగ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యక్షంగా పరోక్షంగా గోత్రాల పేర్లు పంపించి మీ యొక్క సహాయ సహకారాలు అందించి విశ్వనాథ అనుగ్రహాన్ని పొందగోరుచున్నాము. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. అట్లాగే ఈ యొక్క యాగానికి మా Google Pay PhonePe number scrolling అవుతోంది కింద. ఆ నెంబర్కి మీ వంతు సహాయ సహకారాలు అందించి ఇది విశేషముగా జరుగుతోంది కాబట్టి ఒక యాగం చేయాలంటే లక్షల్లోనే ఖర్చు అవుతుంది కాబట్టి మీ వంతుగా విశేషంగా సహాయ సహకారాలు అందించి విశ్వనాథుని అనుగ్రహాన్ని పొందగోరుచున్నాము. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర.